నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం. కలకలని నవ్వుచున్న వెన్నెల వెలుంగు అమృత నిభమైన ఈ ధవలాంశుకాంతిన్ ఏల ఈ మబ్బుతునక మాయింపజూచు ఈ నిశాకన్య ఏల నీలాలకములగప్పుచున్నదో ఈ పరాగంబుదోగి ఈ హిమాంబు ధూమంబునన్ ఏకశత సహస్రకరముల కబళింపనరుగుచున్నది. మహాప్రేమ ప్రళయమందేమిగలదో ఈ మహాప్రేమ ప్రళయమందేమిగలదో ఈ మహారాగ రసమునందేమిగలదో. జీవితం బను నీ వహ్ని శిఖల నడుమ హృదయ నిర్భేదకంబైన ఈ విషాద గహనముల మధ్య చిమ్మ చీకటులయందు దేనిదో వెల్గు వెల్గదే కానవచ్చే నింగి నేల లేదు ప్రణయలతాంగి నీల నీరదాభ్యంతర పటకుటీరములను తెరచి మెరపు తీగలు పన్ని ఇరుల తెరలు జార విడువగా గాఢాంధకారమైన విశ్వనాటక రంగంబు వెడలిపోయే. ఘూకములు కూయుచున్న ఈ చీకటులును ఉల్కలును రాలుచున్న ఈ ఉగ్రములును ఈ శిలావేదికలను మా హృదయ ఫలకమందుగల వహ్ని దగ్ధ ప్రేమాక్షరముల గాలిడాగైన నా అంతరాలమిట్టులెవరు వ్రాసిరో? ఈ లోతు ఈ రహస్యమెవరు దీసిరో? ఇది వారలెట్లెరుగంగజాలిరో? ప్రేమ పాఠాల చదువుకొనుచు మేఘములబోయి గర్జించి మింటికెగసి ఉడుల తిరుగుచు నేలకు పడెడు జడుడు వ్రాసియుండును. అది మహాజ్వాలలీల మండుచున్నది, ఆ వెల్గు నిండుచున్నది. ఇంక దీనిని చల్లార్పనెవరితరము? ఇంక దీనిని వారింపనెవరితరము? గలగలా నవ్వుచున్నట్టిది, అమృత సమానమైనట్టిది, తెల్లని కిరణముల కాంతి కలిగిన చంద్రుని యొక్క ఈ వెన్నెల వెలుగును ఈ మబ్బుతునక ఏల మాయింపజూచును? ఈ రాత్రి అను కన్య ఎందుకు నల్లని కురులతో కప్పుకున్నదో? ఈ దుమ్ము మంచినీటి యొక్క ఆవిరిలో చొచ్చుకొని పోయి వందల వేల చేతులతో మృంగుటకు పోవుచున్నది. ఇటీ మహాప్రేమ ప్రళయమందు సమాధియందు ఏమి ఉన్నదో? ఈ గొప్ప వలపు మక్కువలయందు ఏమి ఉన్నదో? జీవితమను ఈ అగ్నిమంటల మధ్య, హృదయమును చీల్చునట్టి ఈ దట్టములైన దుఃఖముల మధ్య చిమ్మ చీకట్లయందు అదిగో ఏదో వెలుగు కనబడుచున్నది. ఆకాశమున వెన్నెల లేదు. మోక్షమనెడు స్త్రీ నల్లని మేఘముల మధ్య వస్త్రపు డేరాలను తెరచి మెరపు తీగలను ప్రసరింపజేసి చీకటి తెరలు జారవిడువగా చీకటులందు ఉల్కలు రాలుచున్న ఈ దృశ్యము ఎవరు తెలుసుకొనగలిగిరో?